అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్తగారిల్లు మూడవ భాగం. అత్తగారిల్లు గత ఎపిసోడ్లో చూశారుగా, పొలానికి నీరు పెట్టే మోటారు కాలిపోవటంతో రామారావు గారి కుటుంబం ఆర్థికంగా చిక్కుల్లో పడింది. ఆ కష్టకాలంలో కోడలు కోమలి తన పెళ్లినాటి నగలను తెచ్చి అత్తగారి మనసునే కాదు ఆ ఇంటి పరువును కూడా నిలబెట్టింది. ఆ సంఘటనతో సూర్యకాంతం కళ్ళు తెరుచుకున్నాయి. కోడలిని కన్న కూతురి కన్నా ఎక్కువగా చూసుకోవటం మొదలుపెట్టింది. అంతా సంతోషంగా ఉంది అనుకుంటున్న తరుణంలో వారి జీవితంలోకి ఒక కొత్త బంధువు రూపంలో తుఫాను రాబోతుందా, లేక వీరి ఆనందాన్ని రెట్టింపు చేసే శుభవార్త ఏదైనా వినిపిస్తుందా? ఇది తెలుసుకోవాలంటే ఇక ఈ ఎపిసోడ్ చూడండి. నెలలు గడిచాయి. కోమలి నగలు తాకట్టు పెట్టి కొన్న మోటారు పుణ్యమా అని ఆ ఏడాది పంట ఎన్నడూ లేనంతగా పండింది. పొలమంతా బంగారు వర్ణంలో మెరిసిపోతున్న వరికంకులు గాలికి ఊగుతూ ఉంటే అది చూసి రామారావు గారి కుటుంబం కడుపు నిండిపోయింది. వారి కష్టం ఫలించింది. చూసావా కాంతం, మన కోమలి అదృష్టం. కోమలి ఈ ఇంట్లో అడుగుపెట్టాక అంతా మంచి జరుగుతుంది. మన లక్ష్మీదేవి కోమలి.
నిజమేనండి, అది మహాలక్ష్మి. దాని మంచి మనసు వల్లే ఈరోజు మనం సిరి సంపదలు చూడగలుగుతున్నాం. మొదట్లో దాన్ని ఎన్ని మాటలు అన్నానో తలుచుకుంటుంటే నాకే సిగ్గేస్తుంది.
గడిచిపోయిన దాని గురించి ఎందుకమ్మా, ఇప్పుడంతా సంతోషంగా ఉన్నాం కదా, అదే చాలు. నాన్న, రేపే పంటని మార్కెట్కి తీసుకువెళ్దాం. వచ్చిన డబ్బుతో మొదటి పని కోమలి నగలు విడిపించటం. ఒక్క క్షణం కూడా మనం ఆలస్యం చేయకూడదు.
అవునరా, అదే మనం దానికిచ్చే నిజమైన గౌరవం. నా చేతులతో నేనే ఆ నగలు దానికి పెట్టాలి.
అనుకున్నట్టుగానే పంటను అమ్మగా ఊహించిన దానికన్నా ఎక్కువ లాభం వచ్చింది. రామారావు, రాజేష్ ఇద్దరూ కలిసి కోమలి నగలన్నీ విడిపించి తీసుకొచ్చారు. ఇక ఆ రోజు ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. సూర్యకాంతం కోమలిని పీట మీద కూర్చోబెట్టి పసుపు రాసి నుదుట కుంకుమ పెట్టి ఎంతో ప్రేమగా స్వయంగా ఆ నగలన్నీ అలంకరించి దిష్టితీసింది.
నా బంగారు తల్లి, నీ మంచి మనసుకి ఎప్పుడు మంచి జరగాలి. ఈ ఇంటికి నువ్వే దీపం.
కోమలి ఆనందానికి అవధుల్లేవు. తన అత్తగారి కళ్ళల్లో తన పట్ల ఉన్న ప్రేమని, గౌరవాన్ని చూసి ఆమె మనసు ఉప్పొంగిపోయింది. ఆ కుటుంబం ఆనందంగా ఐకమత్యంగా ఉండటం చూసి ఊళ్ళో వాళ్లంతా ముచ్చటపడ్డారు. కాని అంతా సంతోషంగా సాగిపోతున్న వారి జీవితంలోకి ఒక కొత్త బంధువు రూపంలో తుఫాను రాబోతుందని వాళ్ళు ఊహించలేకపోయారు.
ఒకరోజు మధ్యాహ్నం సూర్యకాంతం, కోమలి ఇద్దరూ వరండాలో కూర్చొని కూరగాయలు తరుగుతూ ఉండగా ఒక రిక్షా వచ్చి వారి ఇంటి ముందు ఆగింది. అందులో నుంచి ఒక మధ్య వయస్కురాలు చిరిగిన చీర, చెదిరిన జుట్టు, ముఖంలో చెప్పలేని దిగులుతో, చేతిలో ఒక చిన్న మూటతో దిగింది. ఆమె సూర్యకాంతం గారి చెల్లెలు పార్వతి.
పార్వతి, నువ్వా? చెప్పా పెట్టకుండా వచ్చేవేంటి? ఏమైంది? ఏంటి అవతారం? బానే ఉన్నావా? ఊళ్ళందరూ బాగున్నారా? అన్నీ బాగుంటే నీ దగ్గరికి ఎందుకు వస్తానక్క? నా బతికే బస్టాండ్ అయిపోయింది. నన్నెవరూ పట్టించుకునే వాళ్ళేరు. ఏమైందే? ఎందుకట్ట ఏడుతున్నావు? కంగారు పెట్టకుండా అసలు విషయం చెప్పు. ముందు లోపలికి రా.
పార్వతిని లోపలికి తీసుకొచ్చి మంచినీళ్ళిచ్చి ఓదార్చారు. కోమలి పక్కనే నిలబడి ఆమె పరిస్థితికి జాలిపడుతూ అంతా గమనిస్తుంది.
అక్క, నా కొడుకు నా కోడలు కలిసి నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు. నా భర్త పోయాక ఆ ఉన్న రెండెకరాలు పొలం ఆడి పేరుని రాశాను. ఇప్పుడు పెళ్ళం మాటిని నువ్వు నాకు భారం అని నన్ను రోడ్డును పడేశాడు. వెళ్ళడానికి వేరే దిక్కులేక నాకుందన్న ధైర్యంతో నీ దగ్గరకు వచ్చాను. అయ్యో, ఎంత పని జరిగిందే! నీ కడుపున చెడబుట్టాడే ఆడు. నువ్వేం భయపడబాక, ఇది నీ ఇల్లు కూడా. నీకు నేనున్నా. నీకు కావలసిన రోజులు ఇక్కడే ఉండు. కోడలేమైనా అనుకుంటుందేమో అక్క, నేనుండడం తనకి ఇబ్బందేమో. నా కోడలు అట్టాంటిది కాదు, ఆ దేవత. దాని మనసు ఎన్న. కోమలి, ఏమే నీ చిన్నత్త పార్వతి ఈ రోజు నుంచి మనతోనే ఉంటది. తన బాగోగులు కూడా నువ్వే చూసుకోవాలి. అలా అనకండి, ఇది మీ ఇల్లే, మీకే లోటు రాకుండా నేను చూసుకుంటాను.
కోమలి ప్రేమగా పలకరించిన పార్వతి చూపుల్లో ఏదో తెలియని అసూయ కనిపించింది. అక్కాబావల అమాయకత్వాన్ని, కోడలి మంచితనాన్ని అలుసుగా తీసుకుని ఆ ఇంట్లో తన స్థానాన్ని పదిలం చేసుకోవాలని ఆమె మనసులో అనుకుంది. పార్వతి ఆ ఇంట్లో ఉండటం మొదలుపెట్టింది. పైకి అందరితో ఎంతో ప్రేమగా కలుపుగోలుగా ఉండేది. ముఖ్యంగా కోమలిని పొగడ్తలతో ముంచెత్తేది. కాని ఆ పొగడ్తల వెనక విషం దాగి ఉందని ఎవ్వరూ గ్రహించలేకపోయారు. ఆమె మాటలు తేనె పూసిన కత్తుల్లా ఉండేవి.
అక్క, నీ కోడలు ఎంత బాగా వంట చేస్తుందో నువ్వు నేర్పించావా? నీ చేతి రుచి వచ్చింది. కొన్ని నేర్పించానులే, కొన్ని దానికే వచ్చు. ఈ రోజుల్లో ఇలాంటి పిల్లలు దొరకడం నీ అదృష్టం. చూడు, ఇంటి బాధ్యతలన్నీ తనే చూసుకుంటోంది. నీకు పూర్తిగా విశ్రాంతినిచ్చింది. ఈ వయసులో నీకిది అవసరమేలే. ఇక ఇంటి పెత్తనమంతా తన చేతుల్లోకి వెళ్ళిపోతదిలే. నువ్వు హాయిగా దేవుడు పూజ చేసుకుంటూ కూర్చోవచ్చు. పెద్దరికం అనేది వయసుతో కాదు, అధికారం చేతిలో ఉన్నప్పుడే ఉంటది.
ఆ మాటలు సూర్యకాంతం మనసులో ఒక చిన్న అనుమానాన్ని నాటాయి. నిజమేనా? ఇంటి పెత్తనం నా చెయ్యి జారిపోతుందా? కోమలి తనని కేవలం పేరుకే పెద్దదాన్ని చేసి అధికారం మొత్తం తనే తీసుకుంటుందా అని తొలిసారిగా అనిపించింది సూర్యకాంతానికి.
బావగారు, కోమలి ఎంత తెలివైందో చూశారా? డబ్బులు లెక్కలన్నీ ఎంత బాగా వేసుద్దో. ప్రతి పైసా జాగ్రత్తగా ఖర్చు పెడుతుంది. మీకన్నా అక్కకన్నా తనే బాగా నిర్వహిస్తుంది. ఇది మంచిదే, కానీ డబ్బు చేతిలో ఉన్నాళ్లకే అధికారం కూడా ఉంటుంది. రేపు మీ మాట కన్నా తన మాటే ఇంట్లో చెల్లుబాటు అవుతుందేమో.
అవును పార్వతి, కోమలి చాలా తెలివైంది, మాకా భారం తగ్గిస్తుంది. రామారావు తేలిగ్గా తీసుకున్న పార్వతి మాటలు సూర్యకాంతం మీద బాగా పనిచేశాయి. ఇలా ప్రతిరోజు పార్వతి ఏదో ఒక రూపంలో కోమలి గొప్పతనాన్ని పొగుడుతూనే సూర్యకాంతం తన అధికారాన్ని కోమలి లాగేసుకుంటున్నట్టుగా, ఆమెను ఒక మూలన కూర్చోబెడుతున్నట్టుగా చెప్పేది. మెల్లమెల్లగా సూర్యకాంతం మనసులో కోమలి పట్ల పాత అనుమానాలు మళ్లీ చిగురించటం మొదలుపెట్టాయి. ఆ ఏడాది వరి విత్తనాల కోసం, ఎరువుల కోసం రామారావు ముప్పై వేల రూపాయలు ఇంట్లో బీరువాలో పెట్టి ఉంచారు. ఆ బీరువా తాళాలు ఎప్పుడూ సూర్యకాంతం నడుముకి చెంగున కట్టి ఉంటాయి. ఆ డబ్బుని రెండు రోజుల తర్వాత రైతు సహకార సంఘంలో కట్టాలి. ఈ విషయం ఇంట్లో అందరికీ తెలుసు. ఓ రోజు ఉదయం విత్తనాలు కొనటానికి డబ్బు కోసం సూర్యకాంతం బీరువా తెరిచింది.
అయ్యో, సర్వనాశనం అయిపోయింది. ఏమండి, ఎక్కడికి రండి.
రామారావు, రాజేష్, కోమలి అందరూ కంగారుగా అక్కడికి పరిగెత్తుకొచ్చారు. పార్వతి కూడా ఏమీ తెలియనట్టు వారి వెనకే వచ్చింది. ఏమైంది కాంతం, ఎందుకలా అరుస్తున్నావు? గుండాగిపోయినంత పనిచేశావుగా.
బీరువాలో పెట్టిన డబ్బులు లేవు, ఒక్క రూపాయి కూడా లేదు. ముప్పై వేల రూపాయలు మాయమైపోయాయి.
ఏంటి, డబ్బులు పోయాయా? ఎలా పోతాయమ్మా? తాళాలు నీ దగ్గరే కదా ఉంటాయి. ఎవరైనా దొంగలు పడ్డారా?
అవునరా, తాళాలు నా దగ్గరే ఉంటాయి. ఇంట్లో మన నలుగురు తప్ప వేరే వాళ్ళు లేరు. దొంగలు పడితే వేరే వస్తువులు కూడా పోవాలి కదా. కేవలం డబ్బు ఎట్టబోయిద్ది?
అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. ఆ సమయంలో పార్వతి నెమ్మదిగా ఎంతో అమాయకంగా ముఖం పెట్టి ఇలా,
అక్క, నేనొక మాట చెప్పొచ్చా? తప్పుగా అనుకోనంటే నేను చెప్పడం వల్ల మీ ఇంట్లో గొడవలు రాకూడదు. ఏదైనా పర్వాలేదు, ఏంటో చెప్పు. నిన్న మధ్యాహ్నం నేను పడుకొనుండగా కోమలి ఈ గదిలోకి రావడం చూశాను. బీరువా దగ్గర ఏదో చప్పుడు కూడా అయ్యింది. నేనేదో తన బట్టలు తీసుకోబోతుందేమో అనుకున్నాను. అంతకు మించి నాకేం తెలీదక్కా.
ఆ మాటతో అందరూ ఒక్కసారిగా కోమలి వైపు తిరిగారు. కోమలి నిశ్చేష్టురాలైంది. తన మీద ఇంత పెద్ద నింద పడుతుందని కలలో కూడా ఊహించలేదు. ఆమెకు నోట మాట రాలేదు. పార్వతి మాటలు సూర్యకాంత మనసులో అప్పటికే ఉన్న అనుమానపు పురుగుని పెద్ద నాగుపాములా మార్చాయి. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. కోమలి వైపు సూటిగా చూస్తూ,
కోమలి, నువ్వేనా ఆ పనిచేసింది? నిజం చెప్పు, నా నమ్మకాన్ని వమ్ము చేశావా?
అత్తయ్య, ఏంటా మాట? నేను దొంగతనం చేస్తానా? నా నగలమ్మి ఈ ఇంటి నిలబెట్టిన దాన్ని. అలాంటిది నేను డబ్బు తీస్తానని ఎలా అనుకున్నారు? చిన్న అత్తయ్య ఎందుకలా చెప్తున్నారో నాకు తెలియట్లేదు. మరి డబ్బు ఏమైంది? పార్వతి నిన్ను చూశానంటుంది కదా, అది అబద్ధం చెప్పుద్దా? కట్టు కథలల్లుద్దా? పుట్టింటికి ఏమైనా పంపించావా? వాళ్ళకేమైనా కష్టం వచ్చిందా? అడిగితే నేనే ఇచ్చేదాన్ని కదా, ఇట దొంగతనం చెయ్యాలా? ఛీ, ఇలాంటి నీచమైన ఆలోచన నా కల్లో కూడా రాదు. నన్ను నమ్మండి అత్తయ్య.
అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావు? కోమలి ఎలాంటిది కాదు, నీకు తెలుసు కదా. చిన్నత్త చెప్పగానే నువ్వెలా నమ్మేస్తావు? కాంతం, నువ్వు ఆవేశపడకు. నిజానిజాలు తెలియకుండా ఎవ్వర్నీ నిందించకూడదు. పార్వతి, నువ్వు సరిగ్గానే చూశావా?
నేను నా కళ్ళతో చూశాను చెప్పాను బావగారు. నాకేం తెలుసు, నేను బయటదాన్ని, నా మాట ఎందుకు నమ్ముతారులే. నాకెవరి మీద నమ్మకం లేదు. నా డబ్బు నాకు కావాలి. కోమలి, నువ్వు తీశావో ఎవరు తీశారో నిజం ఒప్పుకో, లేదంటే నాకన్నా చెడ్డాలుండ్రు.
ఒకప్పుడు తనని దేవత అని, మహాలక్ష్మి అని పొగిడిన అత్తగారే ఈరోజు తనని దొంగ అని నిందిస్తుంటే కోమలి తట్టుకోలేకపోయింది. ఆమె ఆ అవమానాన్ని భరించలేక ఏడుస్తూ తన గదిలోకి పరిగెత్తింది. ఇల్లు రెండుగా చీలినట్లయింది. రాజేషు, రామారావు ఒకవైపు, కాంతం, పార్వతి మరోవైపు. వారి మధ్య కష్టపడి కట్టుకున్న నమ్మకమనే గోడ ఒకే ఒక్క అనుమానంతో బీటలు వారింది. కోమలి గదిలో నుంచి బయటకు రాలేదు. రాజేష్ ఎంత బ్రతిమిలాడినా నన్ను ఒంటరిగా వదిలేయండి అని ఏడుస్తూనే ఉంది. రామారావుకి ఇదంతా పార్వతి వల్లే జరిగిందని బలమైన అనుమానం కలిగింది. ఆమె ప్రవర్తనని, మాట తీరుని నిశితంగా గమనించటం మొదలుపెట్టాడు. పార్వతి ముఖంలో ఏదో తెలియని ఆందోళన ఆయనకు కనిపించింది. ఇక ఆ రోజు రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత ఇంట్లో అందరూ నిద్రపోయారని నిర్ధారించుకుని పార్వతి దొడ్డివైపున్న వాకిట్లోకి వెళ్లి ఎవరితోనో ఫోన్లో గుసగుసలాడుతూ మాట్లాడ్డం రామారావు గమనించాడు. ఆయన చాటుగా నిలబడి విన్నాడు.
ఒరేయ్, డబ్బందిందా? ముప్పై వేలు పంపించాను. నీ అప్పు తీర్చేసుకో. ఇకపై నన్ను డబ్బుల కోసం వేధించబాక. ఎక్కడ గనక కొన్నాళ్ళుంటే మొత్తం ఆస్తంతా నా పేరు రాయించుకుని వచ్చేస్తాను. నా అమాయకపు నాటకం ముందు ఆ ఎర్రోళ్ళు నిలవలేరులే. ఆ కోడల మీదకి నెపం తోసేశాను. నా మీద ఎవరికి అనుమానం రాదు.
ఆ మాటలు విన్న రామారావుకి రక్తం మరిగిపోయింది. తన చెల్లెలే ఇంత నీచానికి పాల్పడిందని గ్రహించాడు. ఆయన వెంటనే ఇంట్లోకి వెళ్లి వాళ్ళందర్నీ నిద్రలేపాడు. కోమలి గది తలుపు కూడా గట్టిగా కొట్టి బయటకు రప్పించారు. అప్పటికే ఫోన్ మాట్లాడి వస్తున్న పార్వతి అందరూ లేచి ఉండటం చూసి నివ్వెరపోయింది. మన ఇంట్లో దొంగెవరో తెలిసింది.
ఎవరో కాములియేగా నిజం ఒప్పేసుకుందా?
ఛీ, నోరు ముయ్. నీ అవివేకానికి హద్దులేదా? ఇదిగో ఈవిడే ఆ దొంగ. తన కొడుకు కోడలి అప్పులు తీర్చటానికి మన ఇంట్లో డబ్బు దొంగిలించి ఆ నింద మన ఇంటి లక్ష్మిలాంటి కోడలి మీద నేసింది. రామారావు తాను వినదంతా చెప్పాడు. పార్వతి ముఖం పాలిపోయింది. ఆమె దొరికిపోయానని గ్రహించి అక్క కాళ్ల మీద పడింది.
అక్క, నన్ను క్షమించు. నా కొడుకు కష్టాల్లో ఉన్నాడని వాడు ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తే.
నీ కొడుకు కష్టాల్లో ఉంటే ఇంకొకరి సంసారంలో నిప్పులు పోస్తావా? నిన్ను నమ్మి ఇంట్లో పెట్టుకున్నందుకు మాకు మంచి శాస్తి చేశావు. నీలాంటి చెల్లెళ్ళున్నందుకు సిగ్గుపడాలి నా పెళ్ళాం. ఇప్పుడే ఈ క్షణమే మా ఇంట్లోంచి బయటికెళ్ళు. నీ ముఖం మాకు చూపించకు. నిజం తెలియగానే సూర్యకాంతం కుప్పకూలిపోయింది. చెల్లెలు చేసిన మోసం కన్నా తాను కన్న కూతురి కన్నా ఎక్కువగా చూసుకున్న కోడల్ని అనుమానించి నిందించినందుకు ఆమె తనను తాను క్షమించుకోలేకపోయింది. ఆమె గుండె పగిలింది. ఇక పార్వతిని ఇంట్లో నుంచి గెంటేశారు. కోమలి ఇంకా షాక్లోనే కన్నీళ్లతో నిలబడి ఉంది. సూర్యకాంతం నెమ్మదిగా కోమలి దగ్గరికి వెళ్లి ఆమె కాళ్ల మీద పడబోయింది. కోమలి వెంటనే ఆమెను పట్టుకుని పైకి లేపింది.
అయ్యో అత్తయ్య, ఏంటి పని? మీరు నాకు తల్లిలాంటి వాళ్ళు. నన్ను క్షమించమ్మా, నేను తల్లిని కాదు రాక్షసిని. కళ్ళతో చూసినా చెవులతో విన్నా ఆలోచించకుండా నిన్ను మాటలన్నాను. నీలాంటి బంగారులాంటి కోడల్ని అనుమానించిన పాపిని నేను. నన్ను క్షమించమ్మా. నా చెల్లెల్లి మాటలు విని నిన్నెంత బాధ పెట్టాను. మీ మీద నాకు కోపం రాలేదత్తయ్య, బాధేసింది. మీ స్థానంలో ఎవరున్నా అలాగే ఆలోచిస్తారు. దయచేసి ఏడవకండి, మీ కన్నీళ్ళని నేను చూడలేను.
చూసావమ్మా, నీ అనుమానం మన మధ్య అగాధాన్ని సృష్టించింది. కోమలి మనసు ఎంత గాయపడిందో ఆలోచించావా? పోయిందానికి చింతించి లాభం లేదు. మన కుటుంబం మీదకొచ్చిన ఒక పెద్ద గండం గడిచింది. ఈ సంఘటన మనందరి కళ్ళు తెరిచింది. బయట వాళ్ళ మాటలు విని మనలో మనం గొడవ పడకూడదని, ఎంతటి కష్టం వచ్చినా నా కుటుంబ సభ్యుల మధ్య నమ్మకాన్ని కోల్పోకూడదని నేర్పించింది. ఇక ఆ రోజు సూర్యకాంతం కోమలికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పింది. కోమలి కూడా ఆమెను క్షమించి మళ్లీ మామూలుగా కలిసిపోయింది. కాని మాటలతో పెట్టిన గాయం అంత త్వరగా మానదు కదా. ఆ సంఘటన తర్వాత వారి బంధం మరింత బలపడింది. కాని కోమలి మనసులో ఎక్కడో ఒక మూల చిన్న భయం, అపనమ్మకం మిగిలిపోయాయి. ఎలాంటి కష్టం వచ్చినా ఒకరికొకరు తోడుగా నిలబడాలని, బయటి వ్యక్తుల మాటల కన్నా కుటుంబ సభ్యుల మధ్య నమ్మకమే గొప్పదని ఆ కుటుంబం గ్రహించింది. వారి అత్తాకోడళ్ళ అనుబంధం ఆ ఊళ్ళోనే ఆదర్శంగా నిలిచింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.